అందరికీ నమస్కారం. Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ముందుగా Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్ చూస్తున్న వారందరూ కూడా ఛానల్ను లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు ఇవన్నీ మనం నిత్యం పాటించే ధర్మాలను బోధిస్తుంటాయి. నిత్య జీవితంలో ధర్మాధర్మాలకు సంబంధించి మనకు అనేక సందేహాలు కలుగుతుంటాయి. అటువంటి ఎన్నో సందేహాలకు Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్ ద్వారా సమాధానాలు తెలుసుకుందాం. తెలుగు సంవత్సరంలో తొలి మాసమైన చైత్రం ఎన్నో పర్వదినాలకు నెలవు. వసంత నవరాత్రులు, సీతారాముల కళ్యాణం, హనుమాన్ ఆరాధనతో పాటు మరెన్నో విశిష్టతల సమాహారం చైత్రం అంటున్నాయి పురాణాలు. మామిడాకుల తోరణాలు కట్టిన వాకిళ్లతో, ముంగిట ముత్యాల ముగ్గులతో తెలుగు సంవత్సరాదిని స్వాగతించే ఈ చైత్రంలో చేసే దేవతారాధన సకల శుభాలు కలిగిస్తుందని అంటారు. ఆధ్యాత్మిక పౌరాణిక విశిష్టతలు కలిగిన ఈ మాసంలో పౌర్ణమి వరకు ప్రతిరోజు ఓ పర్వదినమే. చంద్రుడు చిత్త నక్షత్రంలో ఉండటం వల్లే ఈ మాసానికి చైత్రం అనే పేరు వస్తే, సూర్యుడు కూడా ఈ మాసంలో మొదటి రాశి అయిన మేషరాశిలోనే సంచరించటం విశేషం. ఉగాది పండుగ గురించి అలాగే దాని విశిష్టత, అనేక విషయాలను ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శివోహం.
గురుగారు, మీకు ముందుగా విశ్వావసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు.
అలాగే Gnana Setu యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి భక్తులకి, ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు. శివోహం. స్వామివారి ఆశీస్సులు.
గురుగారు, ఇంతకుముందు ఉగాది రోజు మనం ఏ పనులు చేయాలి అనే దాని గురించి చెప్పారు కదా, అలాగే చేయకూడని పనుల గురించి తెలియచేయండి.
చాలా చక్కటి ప్రశ్న. ఉగాది నాడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఉదయం పూట చేసేటువంటి స్నానం ఖచ్చితంగా తలస్నానం అయి ఉండాలి. ఎందుకంటే సకల దారిద్ర్యాలు కూడా ఈ యొక్క శరీరాన్ని అంటిపెట్టుకునే సకల మైలలు, మనం బయటకు వెళ్ళినప్పుడు గబుక్కుని ఏదైనా తిన్నా కూడా, ఎవరినన్నా తాకినా కూడా ఆ మైలు తెలియకుండా మన ఇంట్లో కలిపేసుకుంటూ ఉంటాం. కాబట్టి ఆ దోషాలన్నీ పోవాలి, మనం భగవంతుడికి ఆ రోజున ఆరాధించాలి అంటే కనుక ఖచ్చితంగా తలస్నానం చేసే మనం పూజ చేసుకోవాలి. అయితే ఎందుకు తలస్నానం, ఇదేంటి గురువుగారు చేయకూడని పనులు అంటున్నారు, తలస్నానం గురించి చెప్తున్నారంటే చాలామంది కంఠస్నానం చేసేసి ఉంటారు. కాబట్టి చేయకూడని పనులు ఏమిటంటే కంఠం నుంచి కిందకి స్నానం చేయడం కాదు, లేదా ముఖం నుంచి కిందకి స్నానం చేయడం కాదు, ఖచ్చితంగా శిరస్నానం చేయమని అర్థం. అలాగే ఎవరితో కూడా వాదనలు ఆడకండి. అంటే మీకు తెలుసు కదా, వాదనలు అంటే అక్కర్లేనటువంటిది, మనము పనికిరానటువంటి చేసేటువంటి మాటలనే వాదన అంటూ ఉంటాం. అటువంటిది ఏది కూడా చేయకండి. అలాగే ఉగాది నాడు ఎవరికి కూడా ఏదైనా అత్యవసరమైతే తప్పితే అప్పు అనేటటువంటిది ఇచ్చేటువంటి పని మాత్రం చేయకండి. అలానే ఉగాది నాడు బాధపడద్దు, మరొకరి బాధని పంచొద్దు, వారి యొక్క బాధను కూడా పంచుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే వారి బాధను వింటే మనకు కూడా బాధ కలుగుతుంది కాబట్టి ఆ బాధను కూడా ఒకరిని బాధ పెట్టద్దు, మనం కూడా బాధపడద్దు. ఎవరిని కూడా నోరు తెరిచి గబుక్కుని వారిని బాధ పెట్టేటువంటి మాటలు కూడా అనకుండా ఉండేటట్టుగా చూసుకోండి. ఎందుకంటే సహజంగా మనం నమ్మేటటువంటిది ఏంటంటే ఉగాది నాడు మనం ఏదైతే చేస్తామో మంచి అయితే మంచి 365 సంవత్సరాలు పొందుతాము, ఇస్తాము. అలాగే చెడు కూడా ఈ 365 రోజులు కూడా జరగకుండా ఉండాలని కోరుకుంటాం. కాబట్టి నేను చెప్పేటటువంటివి మీరు చేయకుండా ఉండడం వలన ఆ బాధలు కూడా పడకుండా ఉంటారనే ఉద్దేశంతో మీకు ఈ వివరం చెప్పడం జరుగుతుంది. అలానే ప్రతి ఒక్కరూ కూడా విసర్జించినటువంటి వస్త్రాలు అంటే ఎప్పుడూ వేసుకున్న వస్త్రాలు కాకుండా ఉగాది నాడు మాత్రం ఖచ్చితంగా మంచి వస్త్రాలను ధరించండి. చేయకూడని పనులు ఏమిటయ్యా అంటే మనం వస్త్రాలు ఏవైతే వాడిని ఉంటాయో అంటే 2-3 సార్లు ఉతుకుబడ్డవి ఏవైతే ఉంటాయో ఆ వస్త్రాలు వాడకుండా నూతన వస్త్రాలని ఖచ్చితంగా ఉగాది పండుగ నాడు ధరించాలి. అలానే ప్రతి ఒక్కరూ కూడా విభూతి బొట్టు పెట్టుకుని బయటికి వెళ్ళాలి. ఆడవాళ్ళైతే ఖచ్చితంగా నుదుటిన పాపిట్లో ఈ రెండు చోట్ల కూడా కుంకుమని ధరించే బయటికి వెళ్ళాలి. ఎందుకంటే కుంకుమని ధరించడం ద్వారా మనకి అకాల అపమృత్యు బాధలు ఉండవని చెప్పి మనకి శాస్త్రం ద్వారా తెలుస్తున్నది. కాబట్టి ఎటువంటి వాహన ప్రమాదాలకు కానీ గొడవలకు కానీ గురి కాకుండా ప్రశాంతంగా హాయిగా ఇంటి నుంచి బయటికి వెళ్ళిన మనం మళ్ళీ క్షేమంగా స్వామివారి అనుగ్రహం చేత మళ్ళీ తిరిగి మన ఇంటికి చేరుకోవడం జరుగుతుంది. ఈ ప్రకారంగా చేయకూడని పనులను గుర్తించుకుని గుర్తుపెట్టుకుని మీరు ఆ పనులను చేయకండి, చేయవలసిన పనులు ఏవో చేసుకోండి. చక్కగా ఇక ఉగాది పండుగని ప్రశాంతంగా అద్భుతంగా వైభవంగా జరుపుకోండి.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
శివోహం.
ఉగాది పండుగకు సంబంధించిన ఎన్నో విషయాలు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు చెప్పిన ఎన్నో విషయాలు తెలుసుకున్నారు కదా. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలకు సంబంధించి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు మీ సందేహాలకు సమాధానాలు ఇస్తారు. మీ సందేహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.
శివోహం.